అదేవిధంగా నేను చాలా మందిని చూస్తున్నాను ఈ మధ్యన గోల్డ్ అండ్ సిల్వర్ బాగా రోజు రోజుకి పెరిగిపోతుంది, మరి గోల్డ్ అండ్ సిల్వర్లో పెట్టుబడి పెడదామని చెప్పి డైరెక్ట్గా ఈ డిజిటల్ యాప్ల ద్వారా గోల్డ్ సిల్వర్లో చాలా పెట్టుబడులు పెడుతున్నారు. అసలు మొన్న మీరు చూసే ఉంటారు, ఈ మధ్యన 15 రోజుల క్రితం సెబీ చెప్పింది, ఈ డిజిటల్ యాప్ల్లో గోల్డ్ సిల్వర్లో పెట్టుబడులకి సెబీ ఎటువంటి అనుమతులు లేనివి చాలా ఉన్నాయి, వాటిలో మీరు పెట్టుబడి పెట్టడం కరెక్ట్ కాదు అని సెబీ ఉత్తర్వులు కూడా ఇచ్చింది. అయినా కూడా పెడుతున్నారు, మళ్ళీ ఆ మోసానికి గురవుతున్నారు. సో ఇంకొకటి ఏంటంటే ఈ మధ్య చూసే ఉంటారు, ఫోన్ పేలో కానీ డిజిటల్ పెట్టుబడులు డైరెక్ట్ గా గోల్డ్ సిల్వర్ లో డైలీ ఎస్ఐపి చేయండి అంటే, ఎస్ఐపి అంటే తెలుసుకోండి సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్, అంటే రోజువారీగా నెలకి 10 రూపాయలు, రోజుకి 10 రూపాయలు, లేకపోతే 20 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు అలా మీరు రోజువారీగా దాచుకోండి, మీ అకౌంట్ నుంచి ఆటో డిడక్ట్ అవుతుంది అని చెప్తున్నారు. కాకపోతే మీరు ఒక్క విషయం గమనించండి, మీరు పెట్టుబడి పెట్టే ముందు ఒక విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. మీరు ఈ డిజిటల్ యాప్లో అంటే రెండు రకాలుగా ఉంటుందండి గోల్డ్ సిల్వర్ కొనడం. ఒకటి మన అవసరాలకు తగ్గట్టుగా మనం ఇంత బంగారం కొన్నా అది పెరిగినా తరిగినా మనం కొనుక్కున్న బంగారం మన దగ్గర ఉంటుంది, అది వేరే. కానీ ఒక ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో మీరు బంగారం కొనేటప్పుడు మీరు ఒక విషయాన్ని, ఇంపార్టెంట్ విషయాన్ని గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మీరు ఈ ఫోన్పే ద్వారానో వీటిలో కొనడం ద్వారా 3% GST వెళ్తుందండి. అంటే మీరు దాని రిటర్న్ తీసుకునేటప్పుడు 3% మనం పెట్టుబడి పెట్టిలో 3% GST పోను, మిగిలిన వచ్చేదే మీ లాభం అవుతుంది. ఆ లాభంలో కూడా మళ్ళీ షార్ట్ గెయిన్ ట్యాక్స్ కట్టాలి, లేకపోతే లాంగ్ టర్మ్ అయితే లాంగ్ టర్మ్ ట్యాక్సెస్ కట్టాలి. ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే short term gain tax government కట్టాలి, అదే long term gain tax government కట్టాలి. అంటే మీకు ఎంత లాభం రావాలి అంటే అనేది ఇట్లాంటి విషయాలు మీరు దృష్టిలో పెట్టుకుని చేయాలి. నిజంగా లాంగ్ టర్మ్లో మీరు కొనుక్కోవాలనుకుంటే దానివల్ల ETFలోనో అదే సెబీ అనుమతి పొందిన బ్రోకర్ యాప్స్లో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గ్రో కానీ, జీరోదా కానీ, ఏంజిల్ వన్ కానీ, ఇట్లా పేటిఎం కానీ ఇట్లాంటి యాప్స్ ఉన్నాయి. ఈ యాప్ల్లో మీరు గోల్డ్ ETF లేకపోతే సిల్వర్ బీసో, గోల్డ్ బీసో ఇలాంటివి కొనుక్కుంటే శ్రేయస్కరం అండి. అంతేగాని మీరు ఈ విధంగా డిజిటల్ గోల్డ్లో పెట్టుబడి పెడితే మీరు ఒక్క విషయం అయితే మీరు తెలుసుకోవాలి, పెట్టాలంటే డిజిటల్ గోల్డ్లో పెట్టుకోవచ్చు, కానీ you must know that 3% GST పోయినా ఆ పైన వచ్చేది మీ లాభము. అదొకటి మీరు అందరూ గ్రహించాలి.